ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన మౌని అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే బుధవారంతో కలిసి వచ్చి అమావాస్య అనేది చాలా పవర్ఫుల్, చాలా అరుదైనది. ఇలాంటి అమావాస్య అనేది యాభై సంవత్సరాల క్రితం వచ్చింది అని, మళ్ళీ ఇప్పుడు వస్తుంది అని జ్యోతిష్యులు ఇప్పుడు చెప్తున్నారు. ఈ మౌని అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది. కాబట్టి అమావాస్య రోజున కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. పిల్లలపై ఉండే చెడు అంతా కూడా తొలగిపోతుంది అని సిద్ధశాస్త్రం కూడా వివరిస్తుంది. బుధవారం అమావాస్య కలిసి రావడం అనేది చాలా అరుదట. ఈరోజు అతిథి శక్తులు కూడా ఉంటాయి. ఇలాంటి రోజు కోసం అనేక మంది కూడా ఎదురు చూస్తూ ఉంటారు. బుధవారం మౌని అమావాస్య కలిసి వచ్చిన రోజున తాంత్రిక క్షుద్ర పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి రోజున ఏ పని చేసినా సరే మంచి ఫలితం ఉంటుంది అని శాస్త్రం కూడా చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా బుధవారం రోజున మౌని అమావాస్య వచ్చిన రోజున మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఈ పరిహారం చేసుకుంటే చాలు, పిల్లల యొక్క ఎదుగుదల బాగుంటుంది. కొంతమంది పిల్లలు సరిగ్గా ఎదగరు, అంటే ఎప్పుడు కూడా డల్లుగా నీరసంగా ఉంటారు. ఇలాంటి పిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. ఇలాంటి పిల్లల దగ్గరికి దుష్టశక్తులు కూడా ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. కనుక బుధవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున కొడుకులు ఉన్న వారందరూ కూడా ఈ చిన్న పరిహారం చేసుకుంటే పిల్లల మీద ఉండే చెడు అంతా కూడా పోతుంది. దిష్టి దోషాలన్నీ కూడా పోతాయి. మగపిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేసుకోవాలి. కొడుకులంటేనే తల్లిదండ్రులకు ఎక్కువగా ప్రేమ ఉంటుందని చెప్పుకోవాలి. ఇతర దేశాలలో కొడుకులు కూతుర్లను సమానంగా చూస్తారు. కానీ మన భారతదేశంలో మాత్రం కొడుకులకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎందుకంటే కూతురు పెళ్లి చేసుకుని వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది, కానీ కొడుకులు మాత్రం ఎప్పుడూ తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. కాబట్టి కొడుకు పెళ్లి చేసుకుని కోడల్ని ఇంటికి తీసుకుని వస్తాడు, వంశాన్ని అభివృద్ధి చేస్తాడు. కనుక తల్లిదండ్రులకు కొడుకులపైనే కాస్తైనా ఎక్కువ ప్రేమ ఉంటుందని చెప్పుకోవచ్చు. అందుకే కొడుకులకు ఏమి కాకూడదు అని అనేక పరిహారాలు చేస్తూ ఉంటారు. కొడుకును చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు కూడా. అయితే కొడుకులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలి అంటే, బాగా అభివృద్ధిలోకి రావాలి అంటే కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఈ అమావాస్య రోజున ఒక్క పరిహారం చేసుకుంటే మంచిది అని శాస్త్ర పండితులు కూడా చెప్తూ ఉన్నారు. బుధవారం రోజున కొడుకులు ఉన్నవారు ఏం చెయ్యాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోకి లైక్ చేయండి. మౌని అమావాస్య అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. అది బుధవారం మౌని అమావాస్య కలిసి రావడం అనేది చాలా విశేషం అని చెప్పుకోవాలి. ఇలాంటి రోజు కోసం అనేక మంది సాధువులు, తాత్రికులు ఎదురు చూస్తూ ఉంటారు కూడా. చెడును తీసేసేది మంచిని పెట్టుకోవడానికి ఇది చాలా మంచి రోజు. సాధారణంగా మగపిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. ఆడపిల్లలు ఉన్నవారు మగపిల్లలను చూసి కూడా దిష్టి పెడతారు కూడా. మగపిల్లలు ఎదిగే కొద్దీ, వారి వయస్సు పెరిగే కొద్దీ వారికి దిష్టి పెరుగుతూ ఉంటుంది కూడా. కాబట్టి ఆ మగపిల్లలకు ప్రతి అమావాస్యకు కూడా దిష్టి తీసివేయడం చాలా మంచిది. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి అమావాస్యకి దిష్టి తీస్తే చాలా మంచిది. అలా దిష్టి తీస్తే వారిపై ఉన్న చెడు అంతా, దుష్టి ఏడుపులు మొత్తం కూడా పోతాయి. పిల్లలు చక్కగా అభివృద్ధిలోకి కూడా వస్తారు. దిష్టి ఎలా తీయాలి అంటే రకరకాలుగా తీసుకోవచ్చు. అమావాస్య రోజున మీ కొడుకులను ఒక చోట కూర్చుని పెట్టి చేతిలో కొంచెం కల్లుప్పును, చిటికెడు ఆవాలను, రెండు ఎండి మిరపకాయలు రెండు ఎండి మిరపకాయలు రెండు చేతులు పట్టుకొని ఆ తర్వాత చేతులతో మీ కొడుకులు దిష్టి తీయండి. అంటే మీ చేతులను మీ కొడుకు చుట్టూ మూడుసార్లు సవ్య దిశలో, మూడుసార్లు అపసవ్య దిశలో తిప్పండి. తల నుండి కాళ్ళ వరకు తిప్పండి. కొంతమంది ఏడుసార్లు తిప్పుతారు. ఎన్నిసార్లు చేసినా పర్వాలేదండి. ఇలా తిప్పిన తర్వాత ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోవాలి అని మీ కొడుకుతో మూడుసార్లు తూ తూ అని ఊహించండి. ఆ తర్వాత మీ చేతిలో ఉన్న వాటిని తీసుకుని వెనక్కి తిరగకుండా వెళ్ళి పారే నీటిలో పడేయండి. లేదైనా మనకి పారే నీటిలో అంటే ఇంటి దగ్గర ఎక్కడ ఉండదు కాబట్టి ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. అంటే అందరూ తొక్కే చోట కాకుండా నడవని చోట వేయండి. ఆ తర్వాత దిష్టి తీసిన వారు, తీయించుకున్న వారు కూడా కాళ్ళను చేతులను శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇది దిష్టి తీసే పద్ధతి. ఇది అన్నిట్లోకి చాలా తేలికైన పద్ధతి అని చెప్పుకోవాలి. ఉప్పుతో దిష్టి తీసే పద్ధతి ఇంకోటి కూడా ఉంది. చాలా ఉన్నాయి. ఇంకా రకరకాలుగా దిష్టి తీస్తారు. కొంతమంది గుడ్డును నూనెలో ముంచి దాన్ని కాల్చి కాలుస్తూ ఉంటారు. ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పుతూ దిష్టి తీస్తారు. కొంతమంది కోడిగుడ్డుతో దిష్టి తీస్తారు. మరి కొంతమంది ఓన్లీ ఆవాలతో కూడా దిష్టి తీస్తూ ఉంటారు. ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. వీటిలో ఏదో ఒక పద్ధతిలో ప్రతి అమావాస్యకు దిష్టి తీసుకుంటూ ఉండండి, చాలా మంచిది. బుధవారంతో మౌని అమావాస్య కలిసి వచ్చిన రోజున ఒక ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి. దీనిని సాయంత్రం ఆరు నుండి తొమ్మిదిన్నర తొమ్మిది నలభై ఐదు నిమిషాల్లోపు చేయాలన్నమాట. ఎప్పుడైనా సరే రాత్రిపూట దిష్టి తీయాలండి. ఆరు తర్వాత ఎప్పుడైనా సరే రాత్రిపూట దిష్టి తీయాలి. పగటిపూట దిష్టి తీస్తే ఎటువంటి ఫలితం అనేది రాదు. దిష్టి ఎలా తీయాలి అంటే ఒక రాగి చెంబును తీసుకోండి, నీరు పోయండి. ఆ తర్వాత ఒక స్పూను కల్లు ఉప్పును వేయండి. ఆ తర్వాత మూడు వెండి మిరపకాయలను కూడా వేయండి.
ఈ మూడు కూడా దిష్టిని, నెగిటివ్ ఎనర్జీని, దుష్టశక్తుల్ని అద్భుతంగా తరలివేస్తాయి, మన జీవితాన్ని మారుస్తాయి అని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఆ తర్వాత ఈ చెమ్మును ఎడమ చేతిలో పట్టుకొని మీ పిల్లవాడిని ఒక దగ్గర కూర్చుని పెట్టుకొని తన చుట్టూ ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పండి. ఆ తర్వాత ఇది తీసుకుని వెళ్ళి ఏదో ఒక పిచ్చి మొక్కలో పారేయండి. పొరపాటును కూడా ఈ దిష్టి నీళ్లను సింకులో పోయవద్దండి. ఈ దిష్టి నీటిని కింద పడకుండా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి బయట పారేయండి. ఈ పరిహారాన్ని ఆరు గంటల నుండి తొమ్మిది నలభై నిమిషాల్లోపు చేసుకోవాలి. ఈ పరిహారాన్ని ఆరు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు వయసు కలిగిన కొడుకులు ఉన్న వారందరూ కూడా తప్పకుండా చేసుకోవచ్చు. అలానే ఎంతమంది మగపిల్లలు ఉన్నా సరే ఈ పరిహారాలు చేసుకోవచ్చు. లేదంటే ఈ చక్కని అవకాశాన్ని చేతులారా విడిచిపెట్టుకున్న వారే అవుతారు. ఈ రోజున ఈ పరిహారం చేయడం వలన మీ పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారండి. పుష్టిగా తింటారు. అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా బయటికి పడతాయి. బారిన పడకుండా కూడా ఉంటారు. యాక్టివ్గా మారిపోతారు. బక్క పలుచగా ఉండేవారు కూడా ఒళ్ళు చేస్తారు. ఎందుకంటే వారిపై ఉండే చెడు, నెగిటివ్ అన్ని ఎనర్జీ అంతా కూడా నశించిపోతుంది. పిల్లలు చదువులో చక్కగా ముందుంటారు. ఒకవేళ మీ కొడుకులు పెద్దవారైతే వారి ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు కూడా. ఉద్యోగం లేని వారికి కూడా ఉద్యోగాలు కూడా వస్తాయి. సంపాదన కూడా పెరుగుతుంది. చెడు అలవాట్లు ఉన్న వాళ్ళు కూడా వదిలేస్తారు. అన్ని రకాలుగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఈ అమావాస్య, మౌని అమావాస్య వచ్చిన రోజున కొడుకులు ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఈ చక్కటి పరిహారం చేసి మంచి ఫలితాలను అయితే పొందండి. అలానే ఈ మౌని అమావాస్య రోజున పితృదేవతను స్మరించుకున్నా చాలండి, మీకు గొప్ప ఫలితం అనేది దక్కుతుందని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. పంచాంగం ప్రకారం జనవరిలో వచ్చే మకర సంక్రాంతి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అంతే మౌని అమావాస్య కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది. సాధారణంగా ఈ మౌని అమావాస్య అనేది సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించిన తర్వాత వచ్చే మొదటి అమావాస్య పుష్య అమావాస్య లేదా మౌని అమావాస్య అంటారు. మౌని అమావాస్య రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిది బుధవారం రోజున వస్తుంది. అమావాస్య తిథి ప్రారంభం వచ్చేసి జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఏడున్నర ముప్పై ఆరు నిమిషాలకి మొదలవుతుంది. అమావాస్య తిథి ముగి ముగింపు జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలకు ముగిస్తుంది. అయితే మనం మన గతంలో చెప్పుకున్నట్టుగానే ప్రతి అమావాస్యకు కూడా సమాజం మీద కొంతమేర తన ప్రభావం చూపించడం అనేది కొంత చెడు సంఘటనలు జరగడానికి కారణం కూడా అవుతుంది. అయితే ఆ అమావాస్య ఏ మాసంలో వచ్చింది అనే దాన్ని బట్టి కూడా అక్కడ ప్రదేశాలను బట్టి అది ప్రభావం అనేది చూపించే అంశాలు కూడా మారుతూ ఉంటాయి కూడా చెప్పుకోవాలి.
అన్ని రకాలుగా తీసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ అమావాస్య పుష్యమాసంలో వచ్చింది కనుక అందువలన ఈ అమావాస్య ప్రభావం సమాజం మీద చూయించినంతగా వ్యక్తిగతంగా చూయించదు అని చెప్పుకోవచ్చు. భక్తులు మౌని అమావాస్య రోజున ఉదయాన్నే లేచి సూర్యోదయ సమయంలో గంగా నదిలో పుణ్యస్నానం చేస్తే చాలా మంచిది. గంగా నదిని అందుబాటులో లేనివారు స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలాన్ని కలిపి స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు నిశ్చలంగా ఉండడం ముఖ్యమైన ఆచారం అని చెప్పుకోవాలి. భక్తులు బ్రహ్మదేవిని పూజించి గాయత్రి మంత్రం జపిస్తే చాలా మంచిది కూడా. స్నాన ఆచార అనంతరం ధ్యానంలో నిగ్నమవుతారు. ఇది ఏకాగ్రత, అంతర్గత శాంతిని కూడా అందిస్తుంది. ఈ రోజున తప్పుడు చర్యలకు దూరంగా ఉండాలి. కొంతమంది భక్తులు మౌనవ్రతం పాటిస్తారు కూడా. రోజంతా మాట్లాడకుండా కూడా ఉంటారు. రోజంతా మౌనం పాటించలేని వారు కూడా పూజ కార్యక్రమంలో పూర్తయ్యే వరకు కూడా మాత్రమే మనం మౌనం పాటిస్తే చాలా మంచిది. మౌని అమావాస్య రోజున వేలాది మంది భక్తులు ప్రయాగణంలో అంటే సమగంలో పవిత్ర స్నానాలు చేస్తూ ఉంటారు. ఈ రోజున పితృదోషం నుండి విముక్తి పొందేందుకు అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవాలి. ప్రజలు తమ పూర్వీకులకు తర్పణాలు సమర్పించి వారి యొక్క ఆశీర్వాదాన్ని కోరుతారు. కుక్క, కాకి, ఆవు మరియు కుష్టు రోగాలకు ఆహారం అందించడానికి ముఖ్యమైన ఆచారంగా భావిస్తూ ఉంటారు. పేదలకు ఆహారం, బట్టలు, నిత్య అవసరాలు దానం చేస్తూ ఉంటారు కూడా. శనిదేవుడికి నువ్వుల నూనె సమర్పించే ఆచారం కూడా ఉంటుంది. హిందూ గ్రంథాల ప్రకారం మౌని అమావాస్య రోజున గంగా నదిలో నీరు అమృతంగా మారుతుంది అంటే నమ్మకం. భక్తులు పుష్టి పౌర్ణిమ నుండి మాఘ పూర్ణిమ వరకు పవిత్ర స్నానాలు చేస్తారు. మాఘమాసంలో మౌని అమావాస్య అత్యంత ప్రాముఖ్యత కలిగిన రోజు అని చెప్పుకోవాలి. కాబట్టి మనమంతా కూడా ఈ అమావాస్యని కూడా మిగతా అమావాస్యలాగే పరిగణించుకొని కొన్ని సాధారణమైన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఈ అమావాస్య రోజంతా కూడా మనము యథావిధిగా భగవంతుడి ఆరాధనతో గడుపుదాం. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ.